మొదటిసారి ముల్కనూరుకు రావడం. నేను ఒక గ్రామీణ వికాసం స్టూడెంట్ని. నలభై ఏళ్ళ నుంచి ముల్కనూరు కోఆపరేటివ్ సొసైటీ గురించి పుస్తకాల్లోనే చదివినాము. తర్వాత ఇంకొకటి ముల్కనూరు మాదిరిగానే నిర్మల్కు దగ్గర అంకాపూర్ అని కూడా ఉంటుంది, నిజామాబాద్. అయితే ఈ రెండింటిని ఎప్పుడు చూసే అవకాశం దొరకలేదు. అరే ఇప్పుడు నిర్మల్లో రిటైర్మెంట్ తర్వాత వచ్చామని ఓ రోజు వెళ్ళి అంకాపూర్లో దినమంతా గడిపాను. అక్కడ అందరితో మాట్లాడి మొత్తం అర్థం చేసుకున్న వాళ్ళ ప్రాజెక్టులు ఎట్లా పనిచేస్తారు. సో ఈరోజు మొదటి అడుగు, ఇంకా ముందు ముందు ఇంకా చాలా అడుగులు వేస్తానేమో ఈ ఊరికి. సో చిన్న గుర్తొచ్చింది, అందరికీ తెలిసింది ఎంఎస్పి అంటే మినిమం సపోర్ట్ ప్రైస్. సో ఇక్కడ మాకు దొరికేది ఏమంటే మ్యాక్సిమం సపోర్ట్ పీఠం. కథలు రాసే వాళ్ళకి కావలసినంత సపోర్టు ఎంఎస్పి రూపంలో ముల్కనూరు సాహిత్య పీఠం రూపంలో దొరుకుతుంది. కళలు పట్టిన వాళ్ళు, కళలు మానేసి మళ్ళీ పట్టిన వాళ్ళందరికీ మంచి రూపంలో సపోర్ట్ దొరుకుతుంది. అయితే ఇక్కడ నాకు ఈ సంవత్సరము ప్రైజు రాలేదు. మాకు కూడా ఇన్విటేషన్ ఇచ్చారు రావచ్చనంటే నేను మిస్సెస్ ఇద్దరం వచ్చాము ఈరోజు పొద్దున నిర్మల్ నుండి బయలుదేరి. అయితే ఇది ఇన్విటేషన్ వచ్చి ఇప్పుడు తోవంట ప్రయాణం చేస్తుంటే ఒకటి కొన్ని నెలల క్రితము Bharathi Raja Tamilian famous film director interview చదివాను నేను. అందులో ఆ రోజు టెన్త్ రిజల్ట్స్ అనౌన్స్ అవుతాయి. ఆయన ఉండే ఏరియాలో ఉన్న పిల్లలంతా వచ్చి uncle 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 ninety plus ninety five plus అని అంతా సంతోషంగా మార్కుల గురించి చెప్తుంటారు. అరే వీళ్ళు అంతా ninety plus ninety five plus అంటున్నారు, ఒక్కడు కూడా ఫెయిల్ అయినా అని నా దగ్గరికి రాలేదు ఇప్పటి వరకు. ఎందుకు ఆయన ఈ విషయం అన్నాడంటే, ఫెయిల్ అయినా ఆ అనుభవం జీవితంలో అందరికీ రావాలి, అంటే అది ఎట్లా ఉంటుందో రావాలి అని. సో ఈరోజు రెండు సంవత్సరాల నుంచి నేను ఈ ఫెయిల్ అయిన అనుభవాన్ని అనుభవిస్తున్నాను. ఇప్పటి వరకు రెండు కథలకు ప్రైజులు వచ్చాయి. పోయిన సంవత్సరము కరువు, ఈ సంవత్సరం కూడా కరువు. ఇది చూద్దాం. అయినా దీన్ని చాలా పాజిటివ్గా తీసుకొని మీ అందరి నుంచి ఇంకా నేర్చుకోవాలని నేను ఇక్కడికి ఉత్సాహంతో పొద్దున్నే లేచి బయలుదేరి వచ్చేసాను. సో నా కథ, నేను రాసిన కథ పేరు అంటే కొంచెం దీన్ని లైట్గా చెప్పడానికి చేస్తున్నాను, మటన్. తెలంగాణ వాసులకు మటన్ అంటే చాలా ఆప్యాయమైన ఆ, వంట. నేను అనుకున్నాను అందరు జడ్జిలు టైటిల్ చూడగానే సంతోషపడతారేమో అనుకున్నాను, బహుశా అందుకోసమే అది ఎగిరిపోయి ఉంటుంది. సో ఆ, లేదు, ఊరికే నే- నేను అందుకోసం లైట్గా అన్నాను కదా. సో ఒకటి క- కథనం కూడా అంతా మా ప్యూర్ తెలంగాణ మాండలికంలో రాశాను నేను అది. ఆ, నాకు ఎన్నో ఏళ్ళ నుంచి ఆ, ఇక్కడ ప్రజల అభిమానము మటన్ గురించి పొద్దున ఆదివారం పొద్దున జరిగే తతంగం అంతా చూస్తూ చూసి ఒకటి రాయాలి, ఎప్పటికైనా రాయాలని అదే పేరుతో రాశాను. Thank you. ఎందుకంటే బోర్ల బొక్కల పడుకొని లేవడం కూడా ఒక పెద్ద లెసను. సో ఇది నేను చాలా విలువైన పాఠంగానే తీసుకుంటున్నాను, అందుకోసం ఇక్కడ నేను వచ్చాను.